Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ని మీరు ఓపికగా భరించినట్లు ఎవరు భరించలేరు అంటున్నారు. చూడండి, మరి మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. వీటిలో నుంచి నేను కార్డ్స్ అయితే తీస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8 9 10 అండి. 11 12. ఈ 12 ఎనర్జీస్ గురించి చెప్పుకుందాం. మనం డైలీ అయితే ఎనర్జీస్ అయితే చెక్ చేసుకుందామండి. పాజిటివిటీ అని అయితే ప్లాన్ చేసుకోండి. మీకు రీడింగ్ అయితే ఎలా వస్తే అలాగే చెప్పడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నానండి. First one 4 of pentacle energy వచ్చింది. మీ పర్సను ప్రజెంట్ అయితే మనీ మేకింగ్లో ఫోకస్డ్గా ఉన్నారు. ఒక న్యూట్రల్ పర్సన్గా అయితే ఉన్నారండి. అంటే ఇప్పుడు తనకేం కావాలన్నా కానీ ఇది నాకు కావాలి అని చెప్పట్లేదు, ఇది వద్దు అని చెప్పడం లేదు. తన పని తను చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. అంటే ఎవరైనా ఏదన్నా అడిగితే దీనికి ఎందుకు సమాధానం చెప్తలేవన్నా కానీ మీ పర్సన్ పట్టించుకోవడం లేదు. మనీ ఉంటేనే అన్ని విధాలుగా సెక్యూర్డ్గా ఉంటుంది అనే వర్షన్లో అయితే ఉన్నారు. తనని మీరు తప్ప ఇంకెవ్వరు కూడా భరించలేరండి. ఎందుకు అని అంటే ఏది అంటే మనసులో ఒకటి పెట్టుకుంటారు, బయటికి ఒకటి చెప్తారు. తనకి ఏం కావాలన్నా కానీ అది ఎక్స్ప్రెస్ అయితే చేయరు. చాలా టార్చర్ అయితే చూపిస్తారండి మీ పర్సను. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి ఈ మీ యొక్క పర్సన్ నేచర్ ఇలా ఉంటుందంటే వృషభ రాశి చూపిస్తుందండి. వృషభ రాశి, కన్యా రాశి, ఇంకా క్యాప్రికన్, మకర రాశి వాళ్ళకి యొక్క పర్సన్ అయితే ఇలా బిహేవ్ చేయడం అయితే జరుగుతుంది. వీళ్ళు కొంచెం డిఫరెంట్ వర్షన్లో ఉంటారు. అంటే వీళ్ళకి ఏది కావాలన్నా కానీ ఇతరులను ఇబ్బంది అయితే పెడతారండి. అలాంటి నేచర్ తోటి ఉన్న పర్సను మీ పర్సన్ అయితే ఎప్పుడు న్యూట్రల్గా బిహేవ్ చేస్తారు. తను అనుకున్నదే తనకు కావాలి. స్టెబిలిటీ అనేది ఇతరులకైతే ఇవ్వరు. వాళ్ళ ఫీలింగ్స్, ఎమోషన్స్ తోటి అయితే మీ పర్సన్ అయితే ఆడుకుంటారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఫస్ట్ వన్, సెకండ్ వన్ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను. Second one six of wands energy వచ్చింది. అంటే మీ పర్సన్ పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. మీ యొక్క పేషెన్సీ అనేది తనకి తెలుసు. తనని ఎవ్వరు కూడా భరించలేరు. ఇతరుల లైఫ్లోకి వెళ్ళినా కూడా తను మళ్ళీ మీ దగ్గరికి చేరుకోవాల్సిన పర్సనే. అంటే కర్మ మధ్యలో వచ్చిన కర్మ బంధాలని మధ్యలోనే వదిలిపెడతారండి. వారితోటైతే మీ పర్సన్ అయితే కడదాకైతే ఉండరు. మళ్ళీ మిమ్మల్ని చేరుకుంటారు. ఇప్పుడు మీ పర్సన్ ఒక ఎనర్జెటిక్, మీతోటి ఉంటేనే ఎనర్జెటిక్ లైఫ్ అనేది ఉంటుంది. మిమ్మల్ని చాలా ఫాస్ట్గా రీచ్ కావాలనుకుంటున్నారు. కెరీర్ పైన ఫోకస్ అనేది పెట్టుకోవాలనుకుంటున్నారు. హెల్దీ వెల్దీ రిలేషన్ అనేది మీతోటే ఉంటుందని మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. ఇలాంటి మైండ్ సెట్ మీ పర్సన్ అయితే ఏరీస్ అండి, మేషరాశి వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. లియో సింహరాశి వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. సాజిటేరియస్ ధనస్సు రాశి వాళ్ళకి ఈ యొక్క పర్సన్ అయితే చాలా వేగంగా ఫాస్ట్గా మీ లైఫ్లోకి అయితే రావాలి. వారిని మీరు తప్ప కూడా ఇంకెవ్వరు కూడా భరించలేరని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ అయితే పాజిటివ్ మైండ్ సెట్ తోటే ఉన్నారు. వాళ్ళకి పర్ఫెక్ట్ కూడా మీరే అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. కోల్పోయిన జీవితం అంతా మళ్ళీ రికవరీ చేసుకోవాలి, సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేయాలి అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు కూడా వ్యూవర్స్ కూడా చాలా గ్లామర్ పరంగా, చాలా బ్యూటీ పరంగా చాలా అందంగా అయితే ఉండి ఉంటారు. మీరు ఒక జాబ్ ఓరియంటెడ్ పర్సన్ కూడా అయ్యి ఉంటారండి. అయినా కూడా మీ పర్సన్ మీకు ద్రోహం చేసి మీరు ఎంత పేషెన్సీ తోటి అనేది వెయిట్ చేసినా కూడా తాను తన లైఫ్ తను చూజ్ చేసుకొని అయితే వెళ్ళారు. ఇప్పుడు మీకు మీ పర్సన్కి అయితే అంటే లాంగ్ డిస్టెన్స్లోకి మీరు వెళ్ళైతే ఎగ్జాక్ట్గా 6 ఇయర్స్ అయితే అవుతుందండి. 6 ఇయర్స్ పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటూ ఉన్నారు. మీకు ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, అంటే మీరు కలిసి ఉన్నది లేదు. ఎప్పుడు కూడా అబ్యూజ్ మాటలు అనుకోవడం, ఒకరినొకరు తిట్టుకుంటూ అగ్రెసివ్ మోడ్లోకి వెళ్ళిపోవడం, ఇలా జరుగుతూ మీకు రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. థర్డ్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. తను పేషెన్సీ తోటి మీ పర్సన్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. వృషభ రాశి చూపిస్తుంది, కన్యా రాశి చూపిస్తుంది, మకర రాశి కూడా వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ అయితే అవుతుందండి. వారి పర్సను మీ యొక్క ఈ రాశుల వారి యొక్క పర్సను, వ్యూవర్స్ యొక్క పర్సన్ మీకోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు చాలా ఫాస్ట్గా కూడా వారి లైఫ్లోకి అడుగు పెట్టాలని కూడా ఈ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నాడు. మీతోటి మంచి ఆరోగ్యకరమైన జీవితం అనేది అనుభవించాలని కూడా ఈ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. మీ పైన చాలా ఫోకస్డ్గా ఉన్నారు. మీరు ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు ఉంటేనే ఫ్యూచర్ యొక్క గ్రోత్ అనేది ఉంటుంది. తన యొక్క రెస్పాన్సిబిలిటీ అన్నీ కూడా మీరు తీసుకునే వాళ్ళు. అలాంటి మీకు ద్రోహం అనేది చేశాను అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే చూపిస్తుందండి. చాలా ఫాస్ట్గా వేగంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. లెటర్ పరంగా చూసినట్లయితే B VUW PJKH letter వాళ్ళకి ఈ యొక్క పర్సన్ అయితే వెయిటింగ్ మీకోసం వెయిట్లో అయితే వెయిటింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇవైతే చూపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ ఫోర్త్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను. త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ నెగిటివ్ మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. మీకు చేసిన దానికి తనకి కూడా కర్మ అనేది తిరిగి వచ్చిందని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా జెమినై, లిబ్రా, ఆక్వేరియస్ వారి యొక్క పర్సన్స్కి అయితే ఈ పెయిన్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుందండి. లెటర్స్ పరంగా చూసినట్లయితే KCRT GSSH తోటి నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళకైతే ఈ వారి యొక్క పర్సన్ అయితే పెయిన్ అయితే విపరీతంగా అనుభవిస్తూ ఉన్నారండి. మీతోటి మళ్ళీ ఉంటేనే ఒక రెస్పాన్సిబిలిటీ లైఫ్ అనేది ఉంటుంది, చక్కగా జీవితం అనేది సాగుతుంది. లేకుంటే లైఫ్ లాంగ్ ఇలాగే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండాల్సి వస్తుందని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ మిమ్మల్ని రీచ్ అవుతేనే 100% తన యొక్క జీవితం అనేది విష్ఫుల్మెంట్ అవుతుందని మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ అయితే మీ యొక్క పర్సన్ అయితే నెగిటివ్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఫిఫ్త్ కార్డ్ రివీల్ అయితే చేస్తూ ఉన్నానండి. ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చింది. మీ పర్సన్ యొక్క రాశుల పరంగా చూసినట్లయితే ఏరీస్ వచ్చిందండి, మేషరాశి, లియో వచ్చింది, సింహరాశి, సాజిటేరియస్. లెటర్స్ పరంగా చూసినట్లయితే AEL E DW IF ఇవి రావడం అయితే జరిగింది. మీ పర్సన్ మీతోటి కొత్త లైఫ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఒక హౌస్ ప్లానింగ్ అనేది చేస్తూ ఉన్నారు. కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేసి మీ జీవితంలోకి అడుగు పెట్టాలి, ఒక న్యూ హౌస్ అనేది తీసుకోవాలి, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేసి పిల్ల పాపలతోటి కలిసి సుఖ సంతోషంగా ఉండాలని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. గతంలో మీకు ఎన్నో తప్పులు చేశారు, తప్పులన్నీ కూడా మీరైతే క్షమించాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ మీకైతే దక్షిణ దిక్కుగా అయితే ఉండడం అయితే జరిగిందండి. దక్షిణముఖంగా వారైతే ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ కూడా వారికైతే చాలా అయితే ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. సిక్స్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్ తోటే మీ పర్సన్ అయితే ఉన్నారు. నెక్స్ట్ సిక్స్త్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నానండి. The chariot రావడం అయితే జరిగింది. మీ యొక్క పర్సన్ అయితే మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉన్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుంది, మిమ్మల్ని సాధించాలి, చాలా వారి యొక్క లైఫ్ యొక్క గోల్స్ మీరు ఉంటేనే సాధిస్తాను అనే విధంగా అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. వారి యొక్క బలం బలహీనతగా మీరే మారిపోయారు అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు వారు ఎంత దూరంగా మీకు ఉన్నా కానీ మిమ్మల్ని రీచ్ అవుతేనే తన యొక్క లైఫ్ అనేది విష్ఫుల్మెంట్ అవుతుందని మీ యొక్క పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. చాలా ఫాస్ట్గా వచ్చే ఉద్దేశం కూడా మీ పర్సన్కి అయితే ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. నెక్స్ట్ సెవెంత్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను. ఇది సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుంది. వారంటే మీ యొక్క పర్సన్ అయితే చాలా కన్నింగ్ బుద్ధితోటి అంటే మీకంటే ఎక్కువగా అన్ని తీర్లా దొరుకుతాయి అనేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. ఇది ఎక్కువగా క్యాన్సర్, స్కార్పియో, స్పైసీస్ వాళ్ళకైతే వర్తించడం, కర్కాటక, వృశ్చిక రాశి, మీనరాశి వారికి అయితే ఎక్కువగా రెజొనేట్ అవుతుందండి. లెటర్ వైజ్గా చూసినట్లయితే HDNY, CHZ, TH వాళ్ళకి వారి యొక్క పర్సన్ అయితే కన్నింగ్నెస్ అనేది చూపెట్టడం, మీరు తన లైఫ్లో లేకుండా ఉంటే తను హ్యాపీగా ఉంటానని మిమ్మల్ని నెగిటివ్ సిచ్యువేషన్లోకి నెట్టేసి ఒక డబ్బు పరంగా వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి మీ పర్సన్ అయితే వారిని రీచ్ కావడం, మిమ్మల్ని let go చేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. దానివల్ల ఇప్పుడు ఆ పర్సన్ చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీకైతే ఉత్తర దిశగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. వారు ఏదేమైనా మళ్ళీ మిమ్మల్ని రీచ్ అవుతేనే లైఫ్ అనేది విష్ఫుల్మెంట్ అవుతుంది, వారిని ఎవ్వరు కూడా భరించలేరు అని అయితే మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి.
Next eighth card eight of wands energy వచ్చింది. మీ పర్సన్ అయితే చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు. మీతోటి ఉంటేనే టోటల్ లైఫ్లో ఇక ఏం అవసరం లేదు అనే విధంగా అన్నీ సాధించినట్లుగా కొత్త లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కటి కూడా సాధించిన ఫీలింగ్ అనేది వస్తుంది. చాలా క్విక్గా మీ లైఫ్లోకి రావాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే ఒక స్టెబిలిటీ లైఫ్ అనేది ఉంటుందని కూడా ఈ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. కెరీర్ పరంగా కూడా మీరు ఉంటేనే వారికి సక్సెస్ అనేది వస్తుందని కూడా మీ పర్సన్ అయితే నమ్ముతూ ఉన్నారండి. హెల్త్ కూడా మీది తన వల్ల కొంచెం డిస్టర్బ్ అనేది అయ్యింది. ఇప్పుడు మళ్ళీ వారు వస్తేనే మీ హెల్త్ వారి హెల్త్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏరీస్ అండి. ఏరీస్, లియో, సాజిటేరియస్, మేష, సింహ, ధనస్సు రాశుల వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ అవుతుందండి. AELI ONTF వాళ్ళకి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ అయితే అవుతుంది. మీ పర్సన్ అయితే మీకు దక్షిణం దిశగా అయితే ఉండడం అయితే జరిగింది. వారు పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. కొన్ని కార్డులో ప్లేస్ ఉన్నాయి చెప్తూ ఉన్నానండి, లేని చెప్పడం లేదు. ఇది కూడా అర్థం చేసుకోండి మీరు. కొన్నిటికి ప్లేసెస్ మెన్షన్ చేయబడలేదు, చేసిన ప్లేసెస్ అయితే చెప్తూ ఉన్నాను. అందులో వచ్చేసింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. సన్ కార్డ్ రావడం అయితే జరిగింది. మీరు చాలా అంటే ఆ వ్యక్తి కోసం వారిని కోరుకుంటున్నారు. వారికి ఎప్పుడు సంతోషమే పంచారు కానీ ఎలాంటి దుఃఖం గిట్ల ఇవ్వలేదు. ఆ వ్యక్తే మిమ్మల్ని కాదనుకొని మీరు ఉంటే తన లైఫ్ గ్రోత్ ఉండదని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. దానివల్లనే మీరు వారికి దూరం కావడం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సన్ మీతోటి రీయూనియన్ కోరుకుంటున్నారు, హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. తన గతంలో ఇమ్మెచ్యూరిటీగా ఎలాంటి పేషెన్సీ అనేది లేకుండా ఎప్పుడు మీ పైన నిప్పులు అది విరజిమ్ముతూ మిమ్మల్ని చాలా అయితే టార్చర్ అయితే పెట్టారు. మీకు అసలు సంతోషం అనేది లేకుండా చేశారు అని పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మీతోటి ఉంటేనే ఎంజాయ్ లైఫ్ అనేది ఉంటుంది అని పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. ఈ పర్సను మీకు చాలా దగ్గరలో అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఈ వ్యక్తి అయితే మీతోటి కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలని అనుకుంటూ ఉన్నారు. గతంలో జరిగిన మీ మధ్యలో ఉన్న గొడవలన్నీ కూడా అన్నీ రికవరీ అనేది చేసేసి కెరీర్ పైన ఫోకస్ అనేది పెట్టాలి అని అనుకుంటూ ఉన్నారు. మనీ మేకింగ్ మంచిగా సాధించాలి. మీ మధ్యలో ఉన్న ఇద్దరి మధ్యలో ఉన్న గొడవలు అన్నీ కూడా తీసేయాలి, ఒక ప్రాస్పరిటీ లైఫ్ అనేది లీడ్ చేయాలి, లైఫ్లో ఒక అబెండెన్స్ అనేది తీసుకురావాలి, హై ఎనర్జీలో వండుకుంటూ ఒక స్టేటస్ వైజ్గా మంచి పర్సన్ అని అనిపించుకోవాలి అని కూడా అంటూ ఉన్నారు. మీరు చాలా ఓపికగా వారిని భరించారని కూడా మీ పర్సన్ కూడా అంటూ ఉన్నారు. మీ పర్సన్ ఒప్పేసుకుంటూ ఉన్నారండి, వారికి చాలా ఈగో అనేది ఉందనేసి, వారి ఈగో వల్లనే మీరు దూరం అయ్యారని కూడా ఆ వ్యక్తి అయితే ఒప్పుకుంటున్నారు. మీకైతే ఆ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇచ్చే ఉద్దేశం అయితే ఉంది లవర్స్కి అయితే. ఇప్పటిదాకా ఆ పర్సన్ మిమ్మల్ని హోల్డ్లో పెడుతూ, మైండ్ గేమ్స్ ఆడుతూ మిమ్మల్ని ఒక డైలమా స్టేజ్లో వదిలేసినా కూడా ఇకపైనైనా మీకైతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం అయితే ఉంది. ఆ పర్సన్ అయితే మీకు ఆ దిశ ఈ దిశ అని కాకుండా మీరు ఉంటున్న దానికి మీకైతే ఒక సెంటర్ పాయింట్లో అయితే ఉండడం అయితే జరిగిందండి. మీరు అనుకున్నది నెరవేరుతుందా కాదా అని అంటే మీరు అనుకున్న సక్సెస్ అయితే అవుతారు. మీకు అంటే ఎర్లీ మార్నింగ్ లేవగానే సూర్య నమస్కారం చేయడం వల్ల కూడా మీ యొక్క ప్రాబ్లమ్స్ అయితే కొన్ని సార్ట్అవుట్ కావడం అనేది అయితే జరుగుతుందండి. ఇది చాలా శ్రేష్టం కూడా. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీకు అంత మంచి జరుగుతుంది. ఆ భానుడికి శుభోదయం చెప్తే మీకు అంత మంచి జరుగుతుంది. మీకు మీ వ్యక్తికి అయితే రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ 3 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఆ వ్యక్తి ఇప్పుడు ఎలా చూపిస్తూ అంటూ ఉన్నారంటే మిమ్మల్ని గతంలో చాలా డబ్బు పరంగా వేధిస్తూ అబ్యూజ్ మాటలు అంటూ మీరు వారి యొక్క స్టేటస్కు తగ్గరని మిమ్మల్ని ఎప్పుడు తను హై ఎనర్జీలో వండుకుంటూ మీరు తనకంటే ఒక వీక్ మెంటాలిటీ అని చాలా లో అనేసి తిట్టడము అలా చేస్తూ డబ్బు పరంగా నిందిస్తూ హేళన చేస్తూ మీ అవసరమే వారికి లేదు అనే విధంగా ఈ పర్సన్ గ్రూప్ డిస్కషన్స్ లాగా పెడుతూ మిమ్మల్ని ఎప్పుడూ ఏడిపించే పర్సన్. ఇదంతా తనకి ఇప్పుడు గుర్తుకొస్తుంది. ఇది ఎక్కువగా తారస్, వర్గో, క్యాప్రికాన్ వాళ్ళకైతే ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుందండి. ఆ రాశుల వారి యొక్క పర్సన్ అయితే వ్యూవర్స్ని ఎక్కువగా ఇన్సల్ట్ చేయడం. లెటర్ వైజ్ చూసినట్లయితే B, V, U, W, P, J, K, H ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. మీ పర్సన్ ఎప్పుడు మిమ్మల్ని నిందించుకుంటూ అవమానించుకుంటూ హేళన చేస్తూ మిమ్మల్ని అయితే ఇబ్బంది పరచడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు ఆ పర్సన్ ఒక పాజిటివ్ వైబ్స్ ఉన్న పర్సన్గా మారాలనుకుంటూ ఉన్నారు. ఆ పర్సన్ మీకు సౌత్ దిక్కులో ఉన్నారు, కొందరికేమో వెస్ట్, అంటే రెండు వైపులా కూడా మీ పర్సన్ ఉండడం అనేది అయితే జరుగుతూ ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీరు అనుకున్నది అవుతుందా నెరవేరదా కాదంటే కొన్ని అయితే మీకు నో అండి. ఈ ఎనర్జీ ప్రకారం అయితే ఇలాంటివి అయితే చూపిస్తూ ఉన్నాయి. 3 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వారి పర్సన్. నెక్స్ట్ వరల్డ్ కార్డ్ అంటే మీ పర్సన్ మీతోటి కలిసి ట్రిప్స్కి హాలిడేస్కి ఎంజాయ్ చేయాలని అయితే ఎన్నో కలలు అయితే కన్నారు.
కానీ అవన్నీ ఫెయిల్ కావడం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం, వారికి మళ్ళీ బ్రేకప్ చెప్పుకోవడం, ఇలా ఇవన్నీ జరుగుతూ లైఫ్లో అసలు సంతోషం అనేది లేకుండా చేసుకున్నామని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం అయితే ఉంది. ఇక పైన ప్రాబ్లమ్స్ అనేటివి క్రియేట్ చేసుకోవద్దు అనే ఇలాంటి మైండ్ సెట్ తోటి కూడా మీ పర్సన్ అయితే ఉన్నారండి. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం కూడా వారికి అయితే ఉంది. Next queen of wands energy వచ్చింది. పాజిటివ్ కార్డ్ రావడం అయితే జరిగింది. మీ పర్సను మీకైతే దక్షిణ దిశగా ఉండడం అయితే జరుగుతుందండి. మీకు రాశుల పరంగా చూస్తే ఏరీస్, లియో, సాజిటేరియస్, ధనుసు రాశి, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళకి మీ యొక్క పర్సన్ అయితే మీ గురించి 24x7 అయితే థింక్ చేస్తూ ఉన్నాడు. ఆ లెటర్ వైజ్గా చూసినట్లయితే AEIL DMTF వాళ్ళకి వారి యొక్క పర్సన్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు మీ పర్సన్ త్వరగా వచ్చే ఉద్దేశం ఉంది. మీ పైన పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. గతంలో లాగా నెగిటివ్ మైండ్ సెట్ తోటి అయితే లేరు. వారిని ఎవ్వరు కూడా భరించరని మీ వ్యక్తి కూడా చెప్తూ ఉన్నారు. మీరు తన లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీరు వస్తేనే కొత్త లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది అనే ఇంటెన్షన్ తోటి, మైండ్ సెట్ తోటి కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం. కే లెటర్ వచ్చిందండి, N letter, P letter, G letter, T letter, Y letter, M letter, Q letter, R letter, U letter, V letter, W letter, X letter ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా చూసినట్లయితే మేషరాశి వచ్చిందండి, ఏరీస్, వృశ్చిక రాశి రావడం జరిగింది, తారస్, మిథున రాశి, జెమినై, సింహరాశి, లియో, ధనస్సు రాశి, సాజిటేరియస్ ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే 27 అండి, 7, 2, 25, 15, 10, 31, 28, 7, 30, 4, 16, 29 ఇవి రావడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు ఆ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత ఈ పర్సను నువ్వెంత అంటే నువ్వెంత అని అనడం, అక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ ఇవన్నీ ఏర్పడడం, నెగిటివ్ తను పాజిటివ్గా ఉన్నా కానీ వాళ్ళు అక్కడ నెగిటివ్ ఇంటెన్షన్ తోటి చూపెట్టడం, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ జరగడం, మీ యొక్క వాల్యూ తెలియడం వల్ల మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే 100% అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీకు రాశుల పరంగా చూసినట్లయితే ఏ రాశుల వారికి మీ యొక్క పర్సన్ మీ లైఫ్లోకి ఏ టైంలో వస్తారో చూద్దామండి. ఫస్ట్ ఏమో మేషరాశి వారికి ఇన్ 25 డేస్, మీకు 25 రోజుల్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. రెండవది ఏమో వృషభ రాశి అండి, టారస్ వాళ్ళకి ఇన్ నెక్స్ట్ మే అని వచ్చేసింది. అంటే ఇప్పుడు ఈ ఈ ఇంకొక 1 వీక్ టైం అయితే ఉంది కదా, అంటే ఈ 1 వీక్లో వస్తే రావచ్చు, లేదంటే మీ యొక్క పర్సన్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో అంతవరదాకా మీరైతే వెయిటింగ్ చేయాల్సిందేనండి. ఆన్ డేట్ ఇది థర్డ్దేమో మిథునై జెమినై మిథున రాశి వాళ్ళకి మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ జరిగే డేట్లు అయితే on date 1, 10, 19, 28 of this or next month, ఈ డేట్ల పరంగా మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కర్కాటక రాశి అది క్యాన్సర్ వాళ్ళకి work will be on slow mode, be patient అని అంటున్నారు. అంటే వారు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండి వారి యొక్క కెరీర్ పైన చాలా ఫోకస్డ్గా ఉండడం వల్ల మీ యొక్క పర్సన్ మిమ్మల్ని పెద్దగా పట్టించుకోవడం అయితే లేదు. మీరైతే పేషెన్సీ తోటి వెయిట్ చేయాలని చెప్తూ ఉన్నారు. అంటే వాళ్ళకున్న సిచ్యువేషన్స్ గురించి మీకు చెప్పుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ సింహరాశి లియో వాళ్ళకి ఆన్ ఎనీ ఫ్రైడే, మీకు ఏదో ఒక ఫ్రైడే రోజు కంపల్సరీ అయితే మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అంటే నెక్స్ట్ వచ్చే ఈ ఫ్రైడే రోజు కూడా జరగవచ్చు అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు రావడం అయితే జరుగుతుంది. కన్యా రాశి వర్గో అప్ టు నెక్స్ట్ జనవరి అని రావడం అయితే జరిగింది. మీకు నెక్స్ట్ జనవరిలో మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది కన్యా రాశి వాళ్ళకి. తులారాశి లిబ్రా అండి. ఇవి dates 6, 5 or 24 of this or next month అని రావడం అయితే జరిగింది. మీకు ఆ డేట్లలో మీ పర్సన్ తోటి రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వృశ్చిక రాశి స్కార్పియో వాళ్ళకైతే మీ యొక్క పర్సన్ అయితే confusing work, depression in work అని రావడం అయితే జరిగింది. వాళ్ళు ఒక డిప్రెషన్ స్టేట్లో ఉన్నారు. ఇప్పుడు రీయూనియన్ కావాలా వద్దా అనే దానికి డైలమా స్టేజ్లో కన్ఫ్యూజింగ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అందువల్లనే మీకు రీయూనియన్కి అయితే లేట్ అనేది జరుగుతూ ఉందండి. నెక్స్ట్ ధనస్సు రాశి సాజిటేరియస్ ఇన్ డిసెంబర్ మంత్ అని రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ మకర రాశి Capricorn more than 1 month అని వచ్చేసింది. మీకు 1 మంత్ కంటే కూడా ఎక్కువ టైం అయితే పట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయని కూడా. నెక్స్ట్ కుంభరాశి ఆక్వేరియస్ వాళ్ళకి విత్ ఇన్ 7 మంత్స్ అని రావడం అయితే జరిగిందండి. మీనరాశి పైసిస్ వాళ్ళకి మీకు ఇన్ 24 డేస్ అని చూపెట్టడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగిందండి. మీకు యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ వస్తాయో కూడా చూద్దాం. రీకన్సిడర్, మీ ప్రాబ్లం ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడ మళ్ళీ వెళ్ళి వాళ్ళనైతే కన్సిడర్ కాండి అని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయి. చూజ్ ఏ న్యూ డైరెక్షన్, మీరు డైరెక్షన్ అనేది మార్చి ముందుకైతే వెళ్ళండి, అప్పుడే మీ ప్రాబ్లం అయితే సార్ట్అవుట్ అవుతుందని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానం వచ్చాయి. Listen to your intuition, me intuition చెప్పిందే నమ్మండి. అంటే మిమ్మల్ని వాళ్ళైనా మ్యానిపులేట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేసినా మీరైతే నమ్మొద్దని యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు రావడం అయితే జరిగిందండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన కూడా మీరు ఫోకస్ అనేది పెట్టుకోండి అని కూడా వ్యూవర్స్కి అయితే ఏంజల్స్ నుంచి సమాధానం రావడం అయితే జరిగింది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది క్లియర్గా కమ్యూనికేట్ చేయండి, అప్పుడే మీ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ కావడం అనేది జరుగుతుందని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయండి. ఆపర్చునిటీస్, మీకు సో మెనీ ఆపర్చునిటీస్ మీకు కూడా వస్తున్నాయి, బట్ మీరు వాటిని యూటిలైజ్ చేసుకోవడం లేదని యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయి. 30 to 40% points resonate అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే జనరల్ కలెక్టివ్ రీడింగ్ లాగా let go చేసేయండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.